Welcome to triple R news.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడం ద్వారా అన్నదాతల్లో ఆనందం కలిగిందని మండల అధ్యక్షులు బాకారం రవి అన్నారు. రైతుల పక్షాన రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం కేంద్రంలో తోటి నాయకులతో కలిసి కాంగ్రెస్ మండల అధ్యక్షులు బాకారం రవి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను క్రమక్రమంగా నెరవేరుస్తూ వస్తుందని, రానున్న కాలంలో ఆరు గ్యారంటీలను అమలు చేస్తుందని, రైతన్న పండించిన సన్న రకం వరికి బోనస్ ఇవ్వటం ద్వారా రేవంత్ రెడ్డి రైతు పక్షపాతినని నిరూపించుకున్నాడని ఆయన అన్నారు. ప్రతిపక్షాల మాటలను నమ్మవద్దని, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల ప్రభుత్వమని ఆయన అన్నారు. కార్యక్రమంలో గొల్ల ఎర్రన్న, సంతోష్ నాయక్, కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షుడు గొల్ల మలేష్, కిసాన్ కేత్ అధ్యక్షుడు Gadari Narsareddy, Kammarpally marketing director Sampath Reddy, Rikka Muthanna, O B C మండల అధ్యక్షుడు నర్సింగ్రావు, మైనార్టీ సెల్ అధ్యక్షుడు సయ్యద్ ఆసిఫ్, గ్రామశాఖ అధ్యక్షుడు దిగంబర్ నర్సారెడ్డి, కోడూరు గ్రామశాఖ అధ్యక్షుడు సురేష్, బాకారం సంతోష్, కేశిరెడ్డి శ్రీనివాస్, జాఫర్, భూమన్న, బడాల లింబన్న, సాయిరి నరేష్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. Triple R news, M Rajeshwar, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
ఈరోజు సిరికొండ మండలంలోని సిరికొండ గ్రామంలో మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే రూరల్ పెద్దలు భూపతి సార్ గారికి పాలాభిషేకం, మరియు రాష్ట్ర మంత్రివర్గానికి మరియు అందరికి కూడా ఇలా మేము ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ సిరికొండ మండల శాఖ తరఫున అందరం ప్రతి గ్రామ అధ్యక్షులు కావచ్చు, అనుబంధాల అధ్యక్షులు కావచ్చు, జిల్లా నాయకులు కావచ్చు, మేము అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. గతంలో చూసుకుంటే మరి ఏ ప్రభుత్వం కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో చేపట్టిన తర్వాత ఒకసారి యాభై రూపాయల బోనస్ ఇచ్చాడు. ఆ రోజు యాభై రూపాయల బోనస్ ఈరోజు అది కూడా ఆ రోజుల్లో కూడా పది సంవత్సరాల పదిహేను సంవత్సరాల కిందటి మాట కాబట్టి పెద్ద అమౌంటే. మరి ఆ తర్వాత పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం వచ్చింది. మరి ధనిక రాష్ట్రం అన్నారు, ఈ దేశంలోనే అతిపెద్ద మన ఆర్థిక మన ఉన్నటువంటి రాష్ట్రం అని చెప్పిండు. కానీ ఎవ్వరు కూడా ఒక రూపాయి కూడా బోనస్ ఇవ్వలేదు. పార్టీ మేనిఫెస్టోలో ఆ రోజు చెప్పడం జరిగింది, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పంటకు గిట్టుబాటు ధరతో పాటు మరి మిగతా అన్నీ చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ అంటే ఇది ఆషామాషి మాటలు కాదు. చాలామంది ప్రతిపక్ష నాయకులు మొన్నదాకా మొన్న ఒక నెల కిందట దాకా కూడా చాలా అంటే సెటిల్ చేశారు.
ఇంకొక ఒక మాట చెప్తున్నా నేను, వాళ్ళు ఏం చెప్పారంటే ఈ సన్న వడ్లకు ఎక్కడ వాళ్ళు ఇస్తారు, మరి ఆ ఏదైతే ఉన్నదో దాన్ని మనము రైస్ మిల్లు దిగేసరికంటే నానా ఇబ్బందులు పడతాం, అది దుకాణం మూసేస్తుంది, దాన్ని వడ్లు ఒక వంద మీటర్లు వంద తీసుకొని దాన్ని రకరకాలని చెప్పారు. మేము చాలామందికి చెప్పాము. అలాంటిది ఏమున్నది, కాంగ్రెస్ పార్టీ అంటే అది కేవలం రైతులకు సంబంధించిన పార్టీ, బడుగు బలహీన ఉన్న పార్టీ. ఇవాళ బీజేపీ పార్టీ ఒక మతాన్ని పోషిస్తుంది, టీఆర్ఎస్ పార్టీ కులాన్ని పోషిస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీకి కులం లేదు, మతం లేదు, బడుగు బలహీన ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు పార్టీ ముఖ్యమంత్రి గారు, ఆనాటి పీసీసీ అధ్యక్షులు, ఈనాటి ముఖ్యమంత్రి గారు, మరి మనం చూస్తే చెప్పిన దాంట్లో మ్యాక్సిమంగా కేవలం ఒక ఇల్లు మాత్రం ఉన్నాయి. మరి మీకు మీ పత్రికా సమావేశంలో ముందర చెప్తున్నాం, ఎందుకు ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే మీ అందరినీ మొన్ననే రెండు రోజుల కిందట గౌరవ ఎమ్మెల్యే గారు మన గ్రామాల్లో కూడా కొంతమందిని ఇండ్లను చేయమని కూడా చెప్పిండు. మోటివేట్ చేసి ఏ విధంగా మనం ప్లాన్కి వెళ్ళాలా, ఆల్రెడీ త్వరలోనే నేర్చి వచ్చే డిసెంబర్లో ఖచ్చితంగా మనం ప్రారంభిస్తాం పెద్ద ఎత్తున. ఇండ్లకి కూడా ప్రతి గ్రామంలో అర్హత ఉన్న వాళ్ళు ఎంతమంది, సరే మన ఎంత తీసుకోవాలా, మరి ఒక రూపకల్పన చేయమని కూడా మా ఎమ్మెల్యే గారు చెప్పారు. మరి వారికి కూడా మేము ఈ సిరికొండ మండల తరఫున, ప్రజల తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏవైతే ఒక మేనిఫెస్టో పెట్టిందో ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి మ్యాక్సిమం ఒక వన్ మంత్ సంవత్సరం లోపలనే చేశారు. మరి కొంతమంది మాట్లాడుతున్నారు రుణమాఫీ విషయంలో, మేము ఒకటే అడుగుతున్నాం, లక్ష రూపాయలు ఇవ్వనుడు రెండు లక్షల గురించి మాట్లాడుతున్నాడు. మరి ఆ రోజు ఇళ్ళ గురించి అల్లుడ సేడు ఉండాలా, బిడ్డ సేడు ఉండాలా, మేకలు ఏడగట్టాలా, కుక్కలు ఏడగట్టాలన్నటువంటి నాయకులు ఒక్కడ కూడా ఇల్లు చేయలేదు సిరికొండ మండలంలో. చూస్తాము ఖచ్చితంగా డిసెంబర్లో మనం అన్ని గ్రామాల్లో పెద్ద ఎత్తున ఇల్లు శ్రీకారం చుడతాం, ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి ఈ మాట మీకు నేను చెప్తున్నా. మరి ఏదైతే ఏదైతే సన్నబడ్లకు బోనస్ వచ్చిందో ఈ నెలలో, వచ్చే నెలలో కూడా మీరు ఇంకా ఇది చూస్తారు. కాంగ్రెస్ పార్టీ ఒక మాట చెప్తే ఆ మాట కట్టుబడి ఉంటుంది. అది ప్రజల తరఫున ఉండే పార్టీ, పేదల పక్షాన ఉండే పార్టీ. కాబట్టి మరి ఇప్పటికైనా దయచేసి ప్రతిపక్ష నాయకులు, మరి ఇప్పుడు రైతులందరూ హ్యాపీగా ఉన్నారు, కానీ పక్ష ప్రతిపక్ష నాయకులకు మాత్రం వాళ్ళకు కొంత నిరుత్సాహంలో ఉన్నారు. ఎందుకంటే మరి వాళ్ళు ఒక్కొక్కటి చేసుకుంటూ పోతే ఈ దేశవ్యాప్తంగా రుణమాఫీ అంటే కూడా చాలా ఆషామాషి మాటలు కాదు. ఇరవై రెండు లక్షల మందికి అయినాయి, మరొక పద్దెనిమిది లక్షల మందికి త్వరలోనే ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఈ రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా చెప్పారు, అందరూ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఖచ్చితంగా అందులో ఎలాంటి డౌట్ లేదు. రుణమాఫీ రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు డిసెంబర్ చివరి నాటికి వంద శాతం అవుతుంది. ఇది మేము చెప్తున్నాడు కాదు, ప్రభుత్వం చెప్తుంది. స్వయాన ముఖ్యమంత్రి గారు మొన్ననే చెప్పాడు, మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. కాబట్టి మేము మాకు పూర్తిగా నమ్మకం ఉంది. కొంతమంది మనల్ని రైతుల్ని పక్కదో పట్టిస్తారు కాబట్టి దయ దయచేసి ఎవరు కూడా రైతులు ఆధారపడవద్దు. కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే దానికి కట్టుబడి ఉంటుంది.
కాబట్టి మరి ఆ రుణమాఫీ కూడా వచ్చేసరికి అయిపోతుంది. సన్నబడ్లు ఇచ్చిన దానికి ఇలా పెద్ద ఎత్తున సిరికొండ మండలంలో కుండూలో కావచ్చు, పెద్దవాళ్ళలో కావచ్చు, సిరికొండ కావచ్చు, మా రామడుగులో కావచ్చు, చిన్న మా రామడుగులో కూడా నాకు తెలిసి నిన్న ముప్పై ఆరు మందికి అయినాయి. చాలామంది ఇలా ఫోన్లు చేసి విషయం చెప్తారు, మేము ఇట్లా అనుకోలేమంటారు. ఇది నిజంగా చాలా అద్భుతం. ఎందుకంటే ఒక ఐదు వందల రూపాయల బోనస్ అనేది మనం చూస్తే రెండు వేల మూడు వందల ఇరవైకి మరి ఐదు వందలు కలిపితే రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు. అంటే ఒక ఎకరానికి సుమారుగా తక్కువ తక్కువ లేకున్నా కానీ పన్నెండు వేల నుంచి పదిహేను వేల రూపాయలు, అంటే మినిమం ఇరవై ఎనిమిది క్వింటాల నుంచి ముప్పై క్వింటాలు అయితే సరే, ఇంకో కొంచెం నాసిరకం భూమి అయితే ఇరవై ఐదు క్వింటాలు అయితే వస్తాయి. ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల మన సిరికొండ మండలంలో ఉన్నటువంటి భూములు. కాబట్టి ఒక్కొక్క రైతు సన్న పెట్టినటువంటి వాళ్లకు చాలా ఉన్నది. కొంతమంది అయ్యో మేము ఎందుకు పెట్టారని చెప్పేసి ఇలా బాధలు ఉన్నారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆధారపడద్దు. ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఉన్న రోజులు సన్నబడ్లకు చెల్లింపు ఉంటుంది. మరి ఈ మంచి కార్యక్రమాలు చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి, మా రూరల్ ఎమ్మెల్యే భూపతి సార్కి ధన్యవాదాలు తెలుపుతూ మరి మేమందరం కూడా మరి సిరికొండ మండల శాఖ తరఫున మరోసారి ధన్యవాదాలు చెప్తున్నాం.